Welcome to the Crime Counter News India channel. Chirala నియోజకవర్గంలో దేశాయిపేట గ్రామంలో జయహో బీసీ బహిరంగ సభలో పాల్గొన్న బాపట్ల పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి తెన్నేటి కృష్ణప్రసాద్ గారు, చీరాల నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి మద్దులూరి మాలకొండయ్య గారు, తెదేపా రాష్ట్ర కార్యదర్శి నాతాను ఉమామహేశ్వరరావు గారు, తెదేపా బీసీ రాష్ట్ర కార్యదర్శి నాసిక వీరభద్రయ్య గారు, సామాజికవేత్త సజ్జ వెంకటేశ్వరరావు గారు, మద్దులూరి అమర్నాథ్ గారు, సుద్ది బుచ్చేశ్వరరావు గారు, జనసేన మరియు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
అయినా సరే కష్టపడి ప్రతి ఒక్కరికి కూడా మోకాళ్ళ నొప్పులు రావటం, పని చేయలేని స్థితికి వస్తున్నారు. కాబట్టి యాభై సంవత్సరాలకే వీళ్ళందరూ కూడా పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ పెన్షన్ కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. ఈ నాలుగు వేల రూపాయలకి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మీకు తెలుసు ఎగ్గొడదామని చూశాడు. ఒక మాటలో చెప్పాలంటే దానికి మనం ఏం చేశాం, ఎలక్షన్ కమిషన్ తెలియజేసుకొని ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అని చెప్పేసి ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపు మీ అందరు కూడా పెన్షన్లు ఇప్పించాం. కానీ ఇది ఎలాగోలాగా బురద జల్లాలో తెలుగుదేశం పార్టీ మీద అంటే చంద్రబాబు చాలా చాకచక్యంగా తప్పించుకుని మా మీద రావాల్సిన సమస్యను వాళ్ళ మీదకి నెట్టేశాం. చేసింది తప్పు వాళ్ళు, మేం కాదు. అలాగే ఈ రోజున ఈ పెన్షన్ విషయంలో నిన్న ఉగాది రోజు ఒక గొప్ప నిర్ణయం చంద్రబాబు గారు తీసుకున్నారు. ఆ నిర్ణయం ఏంటో తెలుసా? కాళ్ళు చేతులు ఉండి కుటుంబ వ్యవస్థ ఉండి అన్ని ఉన్న వాళ్ళని మనం ఎంత ఇబ్బంది పడుతుంటే దివ్యాంగులు ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకి ఆరు వేల రూపాయలు పెన్షన్ చేయడం జరిగింది. చేయటం ధర్మమా కాదా? ధర్మమే కదా. అంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మీరు. అలాగే మరి పెళ్లి కానుక, పెళ్లి కానుక ముస్లిమ్స్ కి అయితే మనం ఏమన్నాం, ముస్లిమ్స్ the దుల్హాన్ పథకం అన్నాం. తెలుగులో అయితే పెళ్లి కానుక అన్నాం. ఇంతకుముందు అందరికీ యాభై వేలు ఇచ్చేవాళ్ళం, ఇప్పటి నుంచి అది లక్ష రూపాయలు చేయడం జరిగింది. అలాగే ఎటువంటి షరతులు లేకుండా విదేశీ విద్యని తెలుగుదేశం పార్టీ కొనసాగించబోతుంది. అంటే ఒక్క అడుగు మీరు వెనక్కి వెళ్ళాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు మీద విదేశీ విద్య పెడితే ఆ విద్యని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని తుంగలో దొక్కేశాడు. మనం ఇవాళ ఏమంటున్నాం, షరతులు లేకుండా మేము ఇస్తామని చెబుతున్నాం. ఇది సంతోషమే కదా మనందరికీ.
అట్లాగే మరి చాలా విషయాలు ఉన్నాయి. నేను ఇందాక చెప్తున్నా, జనాభా ప్రాతిపదికన మనం కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే దాదాపు నూట ఇరవై మూడు కులాల పైచిలుకు బలహీన వర్గాలు ఉన్నారు. ఇది బీసీలు మీటింగ్ కాబట్టి చెప్తున్నా, ఇందులో ఓసీలు కూడా ఉండొచ్చు, మీరేమీ వేరే రకంగా ఆలోచించొద్దు. ఓన్లీ జై హో బీసీ అన్నాం కాబట్టి పెట్టాం. సో దీంట్లో లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాలకి ఒక నిధి ఏర్పాటు చేయబోతున్నాం. ఆ నిధిలో పెద్దనట బాబు నాన్న ఒకసారి చైరు కొద్దిగా కూర్చోబెట్టండి, ఆయన ఒక చైరు ముందుకేమో. లక్ష యాభై వేల కోట్ల రూపాయలు B J P sorry B J P Janasena, Telugu Desam అందరూ కలిసి తీసుకున్న నిర్ణయమే. నేను అప్పుడప్పుడు మాట్లాడుతుంటే మీరు ఇది తెలుగుదేశం ఫ్లో అనుకోబాకండి. ఖచ్చితంగా ఈ మూడు పార్టీలు కలిసి తీసుకున్న నిర్ణయమే. దాని ప్రకారంగా లక్ష యాభై వేల కోట్ల రూపాయలు బీసీలకి ఖర్చు.